Rebel star Prabhas, director nag ashwin crazy movie కల్కి. ఇందులో deepika padukone మాత్రమే కాదు, లెజెండరీ యాక్టర్స్ అమితాబ్ బచ్చన్, kamal haasan కూడా ఉన్నారు. పైగా ఐదు వందల కోట్ల బడ్జెట్. పురాణాలకు భవిష్యత్తుకు లింక్ పెట్టి ఈ మూవీని తీశారు. అంతేకాదు, భూమిపై వినాశనం మొదలైనప్పుడు వచ్చేదే కల్కి అవతారం. ఆ కల్కి అంటే ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు. అసలు ఏంటి ఈ కల్కి అవతారం అంటే, శ్రీకృష్ణుడు ఓ శాపం వలన భూమిపైకి వేరువేరు సమయాల్లో రావాల్సి వచ్చింది. ఆ శాపం పెట్టింది ఎవరో కాదు, భృగు మహర్షి. విష్ణువు అంటే లోక రక్షకుడు, బ్రహ్మ సృష్టికర్త, అలాగే శివుడు దేవుడు, కోపం వస్తే విధ్వంసకారుడు. కానీ అన్నింటినీ కాపాడేది మాత్రం విష్ణువు. మంచి చెడును బ్యాలెన్స్ చేసేందుకు వేరువేరు సమయాల్లో విష్ణువు వేరువేరు అవతారాల్లో భూమి మీదకు వచ్చాడు. అయితే విష్ణువు చివరి అవతారమే ఈ కల్కి. అది కూడా కలియుగంలో విష్ణువు మంచిని కాపాడేందుకు, భూమిని రక్షించేందుకు వస్తారు. ఈ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఏళ్ల పాటు సాగుతుంది. మహాభారత కురుక్షేత్రం జరిగి ఇప్పటికే ఐదు వేల ఏళ్లు దాటింది. అంటే కలియుగానికి అటు ఇటుగా నాలుగు లక్షల ఇరవై ఐదు వేల సంవత్సరాలు ఉందన్నమాట. కలియుగం చివరిలో వస్తాడు కల్కి అవతారంలో విష్ణువు. మరసలు ఎందుకు విష్ణువు కలియుగం చివరిలో వస్తాడంటే, ఇక భూమి అంతమయ్యేది అప్పుడే కాబట్టి భూమిని రక్షించేందుకు వస్తాడు. ఈ అవతారాలకు ఓ కథ ఉంది. పూర్వం రాక్షసులు శుక్రాచార్యుడు, భృగు మహర్షి ఆశ్రమాల్లో ఆశ్రయం పొందారు. వారిని ఈ మహర్షులు కాపాడుతూ వచ్చారు. ఇది తెలిసి ఇంద్రుడు ఇతర దేవతలను తీసుకొని ఆ ఋషులు లేని సమయంలో దాడి చేస్తారు. అది కూడా సరిగ్గా రాక్షసుల దగ్గర ఆయుధాలు లేని సమయం చూసి దాడి చేస్తారు. కానీ ఆ రాక్షసులు తెలివిగా ఆశ్రమం నుంచి తప్పించుకుంటారు. తమను కాపాడే భృగు మహర్షి, శుక్రాచార్యుడు లేకపోవడంతో అసురులు భయంతో పరుగులు పెడుతూ ఉంటారు. ఇంతలో భృగు మహర్షి భార్య కావ్యమాత వారికి గుర్తొస్తుంది. దీంతో ఈ లోకంలో తమను కాపాడగలిగేది ఆ మాత తప్ప మరొకరు లేరని పరుగులు పెట్టి దేవతల నుంచి ప్రాణాలు కాపాడుకుంటూ ఆశ్రమానికి చేరుకుంటారు. కావ్యమాత అప్పుడే ఆశ్రమంలోనే ఉండడంతో అసురులు అసలు విషయం చెబుతారు. మేము భృగు మహర్షి ఆశ్రమంలోనే ఎన్నాళ్లు ప్రాణాలతో బతికాం, కానీ ఆ ఋషులేని సమయం చూసి ఇంద్రుడు దేవతలు తమను చంపేందుకు వెంటపడుతున్నారు, మీరే కాపాడాలి. భృగు మహర్షి ఉంటే వారు ఇంతటి ధైర్యం చేసేవారు కాదని ప్రాధేయపడతారు రాక్షసులు. దీంతో నా భర్త కాపాడుతూ వచ్చిన మిమ్మల్ని నేను కాపాడుతాను, అది నా బాధ్యత కూడా అని కావ్యమాత హామీ ఇస్తుంది. అంతేకాదు, తన ఆశ్రమంలో వారికి ఆశ్రయం కల్పిస్తుంది. అప్పుడే ఇంద్రుడు ఇతర దేవతలు వేగంగా దాడి చేసి రాక్షసులను చంపేందుకు వస్తుంటారు. దీంతో కావ్యమాత తన యోగిక శక్తిని ఉపయోగించి ఇంద్రుడు దేవతలను కదలకుండా చేస్తోంది. దీంతో వారు ఆశ్రమం వైపు రాలేకపోతారు. అప్పుడే దేవతలంతా విష్ణువుకు మొరపెట్టుకుంటారు. రాక్షసులను చంపాల్సిన బాధ్యత మాది, లేదంటే మాకే ప్రమాదం. కానీ కీడు చేసే వారిని కావ్యమాత కాపాడుతుంది, మీరే ఆ రాక్షసులను చంపేందుకు సాయం చేయాలంటారు. మరోవైపు భృగు మహర్షి తన ఆశ్రమంపై దేవతలు దాడి చేశారనుకుని ఆగ్రహం వ్యక్తం చేస్తూ భార్య దగ్గరకు చేరుకుంటారు. కానీ ఈలోపే శ్రీ మహావిష్ణువు మిమ్మల్ని కావ్యమాత శక్తి నుంచి కాపాడుతాను, ఆమె యోగిక శక్తి మిమ్మల్ని బంధించలేదు, ఆ బందీ నుంచి విముక్తి చేస్తాను, ఆ తర్వాత మీరు రాక్షసులను చంపుకోండి చెబుతారు. అంతేకాదు, తాను ఉన్న చోట నుంచే తన విష్ణు చక్రాన్ని కావ్యమాత మీదకు వదులుతాడు శ్రీ మహావిష్ణువు. రాక్షసులకు ఆశ్రయం ఇవ్వడమే కాకుండా దేవతలను కూడా కట్టిపడేసిన ఆమెను చంపాలనుకుని చక్రాన్ని వదులుతారు శ్రీ మహావిష్ణువు.
ఇక సరిగ్గా అప్పుడే భృగు మహర్షి కూడా ఆశ్రమానికి వచ్చేస్తారు. ఆ శ్రీ విష్ణు చక్రం రావడం కూడా చూస్తారు. అది తన భార్యను చంపేందుకే వస్తుందని తెలుసుకొని భృగు మహర్షికి కోపం వచ్చేస్తుంది. కానీ దానిని ఆపే శక్తి ఎవ్వరికీ లేదు. ఇక తన భార్య చనిపోవడం ఖాయమనుకునే లోపే కావ్యమాత తలను తెగ్గొట్టేస్తుంది ఆ చక్రం. తల తెగి పడగానే ఆ చక్రం మళ్లీ వెనక్కి వెళ్లిపోతుంది. అయితే తన భార్య దారుణ మరణాన్ని చూసి తట్టుకోలేకపోతాడు భృగు మహర్షి. నువ్వు ఏ లోకాలను కాపాడుతున్నావని విర్రవీగుతున్నావో అదే భూలోకం వెళ్లి అష్టకష్టాలు పడే పరిస్థితి నీకు వస్తుంది. ప్రతి యుగంలో నువ్వు వెళితే కానీ ఆ లోకాలు బతకలేని స్థితికి చేరుకుంటాయి. ఇదే నా శాపమని శపిస్తారు. దీంతో భూలోకంలో ప్రతి యుగంలోనూ రక్షకుడిగా వేరువేరు రూపాల్లో వస్తూనే ఉన్నాడు శ్రీ మహావిష్ణువు. అప్పటికే సత్యయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేలు సాగింది. ఈ యుగంలో మొత్తం మనుషులు నిజం మీద ధర్మబద్ధంగా బతికారు. వీరు పదివేల సంవత్సరాల పాటు బతికారు. ఇక మనిషి ఎత్తు కొండంత అంటే దాదాపుగా ముప్పై ఒక్క ఫీట్లు ఉండేవారు. ఆ తర్వాత త్రేతాయుగంలో నిజం పావు వంతు తగ్గింది. మనిషి వయసు పదివేల ఏళ్లైనా కూడా ఎత్తు మాత్రం ఇరవై ఒక్క ఫీట్లకు తగ్గింది. త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల ఏళ్ల పాటు సాగింది. ఇక ద్వాపర యుగంలో నిజం మరింత దిగజారింది. మనిషి వెయ్యేళ్లకు మించి బతకలేదు. మనిషి ఎత్తు పదకొండు ఫీట్లకు తగ్గింది. ఇది ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల ఏళ్ల పాటు సాగింది. ఇక కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఏళ్ల పాటు ఉంటుంది. ఈ కలియుగంలో మనిషి బతికే వయస్సు కేవలం వందేళ్లు మాత్రమే. ఎందుకంటే నిజం లేదు, ధర్మం లేదు. మనిషి తప్పుడు పద్ధతుల్లో బతుకుతాడు. స్వార్థం పెరుగుతుంది, నేరాలు పెరుగుతాయి. ధర్మాన్ని వదిలేసిన మనిషి కలియుగంలో అంతమవుతాడు. ఆ కలియుగం చివర్లోనే కల్కి అవతారంలో వస్తాడు శ్రీ మహావిష్ణువు. మరి కల్కి అవతారంలో కలియుగాన్ని పొడిగిస్తాడా, ఈ నీచమైన మనిషి జీవితానికి ముగింపు పలుకుతాడా అనేది తెలియదు. కానీ కల్కి అవతారం మాత్రం నడుస్తోంది. అయితే ప్రఖ్యాత జ్యోతిష్కుడు నాస్ట్రడామస్ కూడా ఈ కల్కి అవతారం గురించే చెప్పాడని అందరూ నమ్ముతారు. ఆయన మాటల ప్రకారం ఈ నేలపైకి ఓ గొప్ప మనిషి వస్తాడు. ఈ నేలను సముద్రాలను మొత్తం శాసిస్తాడు. అప్పుడు మొత్తం విశ్వమే సమస్యల్లో పడుతుంది. మొత్తం ఎవిల్తో కూడిన ఈ లోకాన్ని ఆయన ఒకే దెబ్బతో నాశనం చేస్తాడు. అదే రోజున ఈ భూమిపై జీవం ఉండదు, మరీ ముఖ్యంగా మనిషి ఉండడని చెప్పారు ఆయన. అసలు కల్కి ఏ ఉద్దేశంతో వస్తాడని మన పురాణాలు చెబుతున్నాయంటే దుష్ట సంహరణ కోసం. అంటే చంద్రుడు నిండుగా ఉన్న రోజున, అది కూడా ఏప్రిల్ ఇరవై ఆరు మే పదిహేనున మధ్యలో కల్కి అవతారం భూమి మీదకు వస్తుంది. అలా వచ్చి భూమి మీద దుష్ట సంహరణ చేసి మళ్లీ నిజం మీద మనిషి బతికేలా, ధర్మం ప్రకారం మనిషి జీవించేలా చేసి వెళ్లిపోతాడని చెబుతున్నాయి కొన్ని పురాణాలు. ఇది పురాణ కథ. ఇక సినిమా విషయానికి వద్దాం. Kalki two eight nine eight A D cinema విషయానికి వస్తే కల్కి పుట్టుకంటే యుగాంతం చివరన వచ్చి ఈ నేలను కాపాడతాడని మనకు అర్థమవుతోంది. అది కూడా మనుషులు ఏర్పాటు చేసుకున్న నివాస యోగ కేంద్రాన్ని ఆయన కాపాడుతారు. ఈ కల్కి అవతారం పుట్టేందుకు సాయం చేసేది అశ్వత్థామ. దీన్నే అమితాబ్ బచ్చన్ పోషించారు. వాస్తవానికి అశ్వత్థాముడికి కృష్ణుడి శాపం ఉంటుంది. ఉత్తర గర్భాన్ని విచ్ఛిత్తి చేసినందుకు శపిస్తాడు కృష్ణుడు. సకల రోగాలతో బాధపడుతూ కలియుగం మొత్తం బతకమని శపిస్తాడు. దీంతో రోగిష్టిగానే బతుకుతాడు అశ్వత్థామ.
ఆయనకు ఆకలి, దాహం, మరణం ఇవేమీ ఉండకుండా బతికేలా శాపం ఉంటుంది. ఇక పురాణాల ప్రకారం కల్కి పుట్టేది విష్ణుయశుడు సుమతిల కొడుకుగా. వీరు శంబల అనే గ్రామంలో ఉంటారు. ఇక అశ్వత్థామ మహాభారతంలో ఉత్తర గర్భం మీదకు బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఉత్తర గర్భం విచ్చిత్తవుతుంది. కానీ కృష్ణుడు వెంటనే ఆ గర్భాన్ని కాపాడుతాడు. అశ్వత్థామను శపించి కలియుగం మొత్తం వృద్ధుడిలా రోగాలతో బ్రతకమని చెబుతాడు. ఇక సినిమా విషయానికి వస్తే వాస్తవానికి కల్కి పుట్టేందుకు అశ్వత్థామ ప్రయత్నిస్తాడు. deepika padukone కడుపులో ఉన్న కల్కిని చంపేందుకు విలన్లు ప్రయత్నిస్తారు. ఆ సమయంలోనే దుష్ట శక్తులతో యుద్ధం చేస్తుంటాడు అమితాబ్. ఇక్కడే ప్రభాస్ క్యారెక్టర్ ఎంట్రీ. భైరవుడిగా కల్కిలో కనిపిస్తాడు. భైరవుడు ఎవరో కాదు, శివుడి అంశ. పురాణాల ప్రకారం చూసుకుంటే ఐదు తలల బ్రహ్మ తాను శివుడితో సమానమని విర్రవీగుతూ ఉంటాడు. ఏకంగా శివుడినే తన కాళ్లకు నమస్కారం చేయమని అహంకారంతో అడుగుతాడు. కానీ శివుడి అంశ భైరవుడిలా పుట్టి బ్రహ్మ ఐదో తలను చేతివేళ్లతో గిల్లుతాడు. గిల్లిన ఆ చేతికే బ్రహ్మ తల అంటుకుని ఊడొస్తుంది. ఆ తలను వదిలించుకునేందుకు శ్రీ మహావిష్ణువు చెప్పాడని కాశీ వస్తాడు. అక్కడే శివుడి వలన బ్రహ్మ తల కింద పడి మొక్కలవుతుంది. అక్కడి నుంచి ఈ కథ మొదలైనట్లుగా కాశీలోనే కథ ముగింపు అవుతుందని పురాణాలను ఆధారంగా చేసుకుని కల్కి అవతారంతో కథను రంజింపజేశాడనే కమెంట్స్ ఉన్నాయి. ఇక్కడ కల్కి అంటే ప్రభాస్ కాదు, దీపిక కడుపులో ఉన్నది ఎవరంటే కల్కి అని అర్థమవుతోంది. మరి ఈ కల్కి సినిమాలో కల్కి ఉంటాడా లేదా సెకండ్ పార్ట్ లో వస్తాడా అనేది చూడాలి. మొత్తానికి మ్యాడ్ మ్యాక్స్ రేంజ్ లో హాలీవుడ్ స్టైల్లో ఈ కల్కి ఉంది. గొప్ప కథను అతి గొప్పగా చూపించే ప్రయత్నం చేశారు దర్శకుడు nag ashwin. అయితే ఈ కల్కి కంటే కూడా మన పురాణ కథలు అద్భుతమని చెప్పొచ్చు. మరి మన పురాణ కథలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.